హాయ్ అండి, నేను ఈరోజు నర్సరీకి వెళ్ళాను. వర్షాలు పడుతున్నాయి కదా, లేని పూల మొక్కలు ఏవైనా దొరుకుతాయేమని నర్సరీకి అయితే వెళ్ళాను. అక్కడ చాలా రకాల చామంతి మొక్కలు నిండుగా పువ్వులు పూసి బొకేల మాదిరే కనిపించినాయి అన్నమాట. అయితే మన ప్రాణం ఊకోదు కదా, మన దగ్గర లేని కలర్స్ ఏమైనా కొత్తవి ఉన్నాయేమో అని చూస్తుండగా అక్కడ మనకు తెలిసిన వాళ్ళైతే వచ్చారనమాట. అంటే వాళ్ళు కూడా పూల మొక్కలు తీసుకుందామని నర్సరీకి వచ్చారు. అయితే నన్ను గుర్తుపట్టి పలకరించారు, నేను వాళ్ళను పలకరించాను. అయితే ఇక్కడ చామంతి మొక్కలకి పువ్వులు నిండుగా పూసినాయి కదా, మన దగ్గర ఇలా పూయవు, వీళ్ళ దగ్గర ఇలా పూస్తాయని కాసేపు అలా కబుర్లు చెప్పుకున్నాం అన్నమాట. ఇంకా ఈ చామంతి పువ్వులను చూస్తుంటే మన కళ్ళు మైమర్చిపోతున్నాయి. ఎన్ని కలర్స్ చూడండి చామంతి పువ్వులు. అసలు సీజన్ రాగానే ఈ చామంతిలో ఏ పువ్వులు కొనాలో అర్థం కాదు. నిండుగా బొకేల మాదిరి ఇలా పూసాయి అన్నమాట. రంగురంగుల చామంతులు ఒక్కొక్క కుండీలో నాలుగు నాలుగు మొక్కలు ఉన్నాయన్నమాట. నాలుగు నాలుగు కలర్స్ ఉన్నవి. అయితే ఒక్కొక్క కుండీ వచ్చి 200 చెప్తుండో. సరే, మనకు నచ్చింది 200 అయినా సరే తీసుకుందామని అయితే నేనైతే నిర్ణయించుకున్నా. ఎందుకంటే ఇప్పుడు చామంతి పువ్వులు పూసే సీజన్ కదా, ఈ సీజన్లో ఏ కలర్ మొక్క మనకు కావాలి అనేది ఈజీగా తెలుసుకొని మనము ఆ మొక్కను తీసుకొని ఆ మొక్కకున్న కొమ్మలతోటి ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవచ్చు. అలాగే కొన్ని అయితే చుట్టూగా మంచి పిలకలు కూడా వచ్చినాయి. అలా పిలకలు ఉన్న కుండీ నేను సెలెక్షన్ చేసుకొని తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడేటప్పుడు మనం ఈ చామంతి మొక్కలు తీసుకొని కొమ్మలతో ఎక్కువ మొక్కలు తయారు చేసుకోవచ్చు. అందుకనే నాకు నచ్చిన కలర్స్ నేనైతే ఇలా తీసుకున్నా. ఈ కుండీలో మూడు రకాల మొక్కలు ఉన్నాయి చూడండి. అలాగే yellow, green double shade colour చామంతి ఇది. ఇందులో రెండు రకాల మొక్కలు ఉన్నాయి చూడండి. అయితే నాలుగు మొక్కలు ఉన్నాయి ఒక్క కుండీలో. అలాగే సైడ్ల పొంటి పిలకలు కూడా వస్తున్నాయి చూడండి. ఇలా పిలకలు వస్తే మనకు ఎక్కువ మొక్కలు అనేటివి మనం తయారు చేసుకోవచ్చు. అందుకనే నేను కుండీలో ఎక్కువ నారున్న మొక్కను చూసుకొని ఇలా తీసుకున్నాను అన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.